ఓం నమో భగవతే వాసుదేవాయ. mohanavani Telugu podcast శ్రోతలకు నమస్కారం. శ్రీమద్భాగవతం హిందీ మూలం నూతన సుఖసాగర భాగవత కథ తెలుగులో అనువాదం శ్రీ చెంగల్వల చంద్రశేఖరరావు IDAS. బ్రహ్మదేవుని ఆజ్ఞతో దక్ష ప్రజాపతి తన అస్నికి అనే భార్య ద్వారా 60 మంది పుత్రికలు కలిగారు. వారిలో 10 మంది పుత్రికలను ధర్మునికి, 13 మందిని కశ్యపునికి, నలుగురిని తారక్షునకు, 27 మందిని చంద్రునికి, ఇద్దరిద్దరు చొప్పున ఆ మిగతా ఆరుగురిని భూముడు, కుశీనుడు, అంగీరసుడికి దానం చేస్తాడు. వీరందరికీ వారి వారి పుత్రుల ద్వారా, పౌత్రుల ద్వారా అనేకానేక పుత్రులు, పౌత్రులు, వారి పుత్రులు, అలా సంతతితో ప్రజాసృష్టి బహువృద్ధి అయింది. వీరిలో వాసుదేవాంశతో ఉపేంద్రుడు, నౌహృతికులు అనబడే దేవగణాలు, 8 మంది వసువులు, అనేక మంది అభిమాన దేవతలు, శ్రీహరి అంశతో శిశుమారుడు, శిల్ప విద్యాచార్యులు అయిన విశ్వకర్మ, చక్షుడు అనే మనువు, పంచాయాములు అనబడువారు, భూతుడుకు తన స్వరూప అనే భార్యయందు కోట్ల కొలది సంతానము, అతని రెండో భార్యయందు 11 మంది శివపార్షదులు, అంగీరస ప్రజాపతి భార్య స్వధ పితృగణాలను, సతి అధర్వణ వేదాన్ని పుత్రులుగా భావించారు. ఇంకా వినత, కద్రువ, పతంగ మరియు యామిని అనే భార్యల వల్ల తారక్షుడికి గరుత్మంతుడు, అరుణుడు, నాగులు, పక్షులు, శాలభులు ఉత్పన్నమయ్యారు. చంద్రుడికి సంతానం లేదు. దక్షుని శాపం వల్ల కృష్ణపక్షంలో చంద్రుని కళలు క్షీణిస్తూ శుక్లపక్షంలో వృద్ధి చెందుతుంటాయని తెలుసుకున్నాం. కశ్యప ప్రజాపతికి తన 13 భార్యల వల్ల సమస్త జలజంతువులు, కాళ్ళతో నడిచే వనచరులు, గోవులు మొదలైన చతుష్పాదులు, ద్విపాదులు అయిన పశువులు, డేగలు, గద్దలు మొదలైన విహంగాలు, కొండ చిలువలు వంటి సర్పములు, అన్ని రకములు అయిన వృక్షములు, రాక్షసులు, గంధర్వులు, పశువులు మొదలైన ప్రాణోత్పత్తి జరిగింది.
ఇంకా కశ్యపునికి పౌలోముడు, కాలకేయుడు అని పేరు గల 60,000 మంది దానవులు ఉద్భవించారు. కశ్యపునికి దితి ద్వారా హిరణ్యాక్షుడు, హిరణ్యకశిపుడు, సింహిక అనే పుత్రిక కలిగారు. సింహికకు విప్రచిత్తుని వల్ల 101 మంది పుత్రులు. వారిలో రాహువు పెద్దవాడు. ఇక అదితి వంశంలో 12 మంది ఆదిత్యులు కలిగారు. ఇలా అశ్వని కుమారులు, శనేశ్వరులు, సావర్ణి మనువు, ఇంకా తపతి అనే కన్య మొదలైన వారితో వంశాలు అభివృద్ధి చెందాయి. ఈ విషయాలు వివరంగా వారి వారి పేర్లు అన్నీ కూడా నిన్నటి రోజున మనం విన్నాం. ఇది ఈరోజు మనం చాలా సంక్షిప్తంగా చెప్పుకున్న నిన్నటి కథ. ఇక ఈరోజు శ్రీమద్భాగవతం షష్టమ స్కంధం 7వ అధ్యాయం. విశ్వరూపుడు దేవతలకి పౌరోహిత్యం వహించుట. శ్రీ శుకమహర్షిని పరీక్షిత్తు ఈ విధంగా అడిగాడు. ఓ మహాముని, బృహస్పతి దేవతలను ఎందుకు పరిత్యాగం చేశాడు? దేవతలు గురువుకు చేసిన అపరాధం ఏమిటి అనగా విని శ్రీ శుకదేవుడు ఆయనకి ఈ విధంగా చెప్పాడు. ఓ రాజా, ఒకసారి దేవరాజు ఇంద్రుడు త్రిలోకాల ఐశ్వర్యంతో మదోన్మత్తుడై దేవసభకి బృహస్పతి వచ్చినప్పుడు తన ఆసనం నుంచి లేవకుండా ఆయనకు ఏ విధమైన సత్కారము కూడా చేయలేదు. అప్పుడు బృహస్పతి ఏమీ పలకకుండా తన ఆశ్రమానికి వెళ్ళిపోయాడు. బృహస్పతి అలా వెళ్ళిన తర్వాత ఇంద్రుడు తన తప్పును తెలుసుకొని బృహస్పతికి అవమానం జరిగిందని గ్రహించి తన సత్వగుణ బుద్ధితో తనని తానే నిందించుకున్నాడు. ఇంద్రుడు ఇలా తలచసాగాడు. నేను ఈ సభలోకి వచ్చిన గురువుగారిని అవమానించాను. ఇది చాలా పరితపించవలసిన విషయం. నేను దుఃఖం నుంచి ఎలా బయటపడగలను? నా తప్పు క్షమించమని బృహస్పతి చరణ కమలాలపైన పడి వేడుకుంటాను. బృహస్పతి తన మాయా ప్రభావంతో ఇంద్రుడి ఆలోచనను గ్రహించి ఇంటి నుంచి అదృశ్యమయ్యాడు. ఇంద్రుడు ఎంత వెతికినా గురువుగారైన బృహస్పతి జాడ తెలియలేదు. అప్పుడు ఇంద్రుడు చాలా దుఃఖించాడు. ఈ అదను చూసుకుని అసురులు తమ గురువైన శుక్రాచార్యుని సమ్మతితో శస్త్రాలు ధరించి దేవతలతో యుద్ధానికి వచ్చారు. యుద్ధం ప్రారంభమైంది. దైత్యులు ప్రయోగించిన వాడివాడిగా ఉన్న బాణాలు దేవతల దేహాలనే చిన్నాభిన్నం చేయసాగాయి. అప్పుడు దేవతలు వంచిన తలలతో ఇంద్రుడిని వెంట తీసుకుని బ్రహ్మదేవుడి శరణు కోరారు. దేవతలను చూసి జాలిపడి దయతో వారికి ధైర్యం చెప్పి బ్రహ్మ ఇలా అన్నాడు.
ఓ దేవతలారా, మీరు చాలా చెడ్డ పని చేశారు. ఐశ్వర్య మదంతో మీ గురుదేవుడిని సత్కరించలేదు సరికదా అవమానపరిచారు. జరిగినది ఆ అన్యాయ ఫలమే. హే ఇంద్ర, నీ శత్రువులైన రాక్షసులు ఒకసారి తమ గురువైన శుక్రాచార్యుడిని నిరాదరించి క్షీణించిపోయారు. వాళ్లే ఇప్పుడు భక్తిపూర్వకంగా గురుసేవ చేసి ఉన్నతిని పొందారు. దైత్యులు తలుచుకుంటే మన స్థానాన్నే తీసేసుకోగలరు. గురువు ప్రసన్నుడైతే మనుషులకి దుర్లభమైనది ఏదీ ఉండదు. బ్రాహ్మణులు, గోవులు, భగవంతుడు ఈ ముగ్గురి అనుగ్రహం ఎవరిపైన ఉంటుందో ఆ రాజులకి ఎప్పుడూ అమంగళం అవ్వదు. అందుకని మీరు శీఘ్రంగా త్వష్టపుత్రుడైనటువంటి విశ్వరూపుడికి సేవ చేయండి. మీరు ఆయనని సత్కరించితే ఆయన మీ మనోవాంఛితాన్ని పూర్తి చేస్తాడు. బ్రహ్మదేవుడి ఆదేశానుసారం దేవతలు శాంతచిత్తులై విశ్వరూప ఋషి వద్దకు వెళ్ళారు. ఆయనతో ప్రేమగా సత్కారపూర్వకంగా ఇలా విన్నవించుకున్నారు. మహర్షి, మేము మీ ఆశ్రమానికి శరణాగతులమై వచ్చాము. మేము నీకన్నా పెద్దవారము. అందుకని మా కార్యము నెరవేరేటట్లు చేయాలి. సత్పుత్రుల పరమధర్మం పితరుల సేవ చేయడం కదా. నీలాంటి బ్రహ్మచారి పుత్రుడు తప్పకుండా పితరుల సేవ చేసి తీరాలి. వేదాలు నేర్పించేవాడు బ్రహ్మస్వరూపం, తండ్రి ప్రజాపతి రూపం, అన్నయ్య ఇంద్రుడి రూపం మరియు తల్లి సాక్షాత్తు పృథ్వీరూపమే. సోదరి దయామూర్తి, అతిథి ధర్మానికి మూర్తి, అభ్యాగతుడు మనుషుడు అగ్ని యొక్క మూర్తి, ఇంకా అందరూ ప్రాణులు విష్ణువు యొక్క మూర్తులు. ఓ పూజ్యుడా, నీ తపః ప్రభావంతో మా దుఃఖాన్ని దూరం చేయడానికి నీవు సమర్థుడవు. నువ్వు బ్రహ్మనిష్టలో ఉన్న బ్రాహ్మణుడవు. ఈ కారణం వల్ల మేము నిన్ను మా గురువుగా చేసుకోవాలనే కోరిక కలిగి ఉన్నాము. ఎందుకంటే నీ తేజస్సుతో మా శత్రువులను అనాయాసంగా గెలువగలం. వీరి మాటలు విని మహాతపస్వి అయిన విశ్వరూపుడు మధురమైన తన మనోరథ వాక్కులతో ఇలా పలికాడు. ఓ దేవతలారా, ధర్మశీలురు అధర్మహేతువు అని గుర్తించి పౌరోహిత్యాన్ని నింద చేస్తారు. ఎందుకంటే ఈ పౌరోహిత్య కర్మ ఇదివరకు సిద్ధించిన బ్రహ్మతేజాన్ని క్షీణింపజేస్తుంది. అయినా మీ ప్రార్థనను మన్నించి ఈ పురోహిత కర్మని అంగీకరింపవలసి వస్తుంది. నేను మీకు విద్యోపదేశం చేయడానికి యోగ్యుడను కాబట్టి నేను చేసే ఉపదేశాన్ని మన్నించడం శిష్యుల కర్తవ్యం. దానిలోనే స్వార్థం ఉంది. ఈ కారణం వల్ల నేను మీ కార్యాలను నా ప్రాణాలతో సిద్ధింపచేస్తాను. అంటే మీరు నాకు అప్పచెప్పిన మహత్కార్యాన్ని సఫలీకృతం చేస్తాను. విశ్వరూప మహర్షి ఈ విధంగా దేవతలకి మాట ఇచ్చి దేవతల భారం తనపైన వేసుకుని పౌరోహిత్యం జరుపసాగాడు.
దైత్యుల సంపద ఏదైతే వారి గురువు శుక్రాచార్యులచే ఇంతవరకు రక్షించబడిందో అదంతా విష్ణురూపుడైన విశ్వరూప మహర్షి నారాయణ కవచ విద్య ప్రభావం వల్ల దైత్యులను వీడి ఇంద్రుడి వద్దకు చేరింది. ఆ విద్యచే రక్షించబడిన ఇంద్రుడు దైత్యుల సేనను ఓడించి విజయాన్ని పొందాడు. ఇది శ్రీమద్భాగవతంలో షష్టమ స్కంధంలో 7వ అధ్యాయం. రేపు ఇదే సమయానికి మనం మన మోహనవాణి ద్వారా శ్రీమద్భాగవతంలోని షష్టమ స్కంధంలోని 8వ అధ్యాయం దానవులపై దేవేంద్రుడి విజయం విందాం. శ్రోతలకు ధన్యవాదాలు.
Mohanavani Telugu podcast ఛానల్ని లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. ప్రక్కనున్న గంటను మోగించండి.
మోహనవాణి మదిని దోచే.